పవర్ స్టార్ pawankalyan పుణ్యమా అని ఇప్పుడు ఎక్కడ చూసినా పిఠాపురం పేరు మారుమోగిపోతుంది. ఇదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి డిప్యూటీ సీఎంగా రాష్ట్ర మంత్రివర్గంలో కీలక భూమిక పోషిస్తున్నారు జనసేన అధినేత pawankalyan. ఎన్నికల ముందు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేశారు. ఇది ఇలా ఉంటే pawankalyanను భారీ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం వాసుల కోసం మెగా ఫ్యామిలీ ఒక మంచి నిర్ణయంతో ముందుకు వచ్చిందని సమాచారం. ఇటీవల పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు చేబ్రోలు మధ్య పదిన్నర ఎకరాల స్థలాన్ని రామ్ చరణ్ కొనుగోలు చేశారు. ఈ స్థలంలో ఓ భారీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టడానికి రామ్ చరణ్ ఉపాసన ప్రణాళికలు రచిస్తున్నారని సమాచారం. ఆసుపత్రితో పాటు మిగిలిన ప్లేస్లో ఉద్యానవనం ఏర్పాటు చేయాలని రామ్ చరణ్ ఉపాసన దంపతులు భావిస్తున్నారట. త్వరలోనే దీనికి శంకుస్థాపన చేసి ప్రారంభించనున్నారట. ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి అభిమాన సంఘం అధ్యక్షుడు రవణం స్వామినాయుడు ఈ విషయం గురించి చెప్పుకొచ్చాడు. పిఠాపురంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పది ఎకరాల ల్యాండ్ కొన్నారని వెల్లడించారు. ఆ ప్లేస్ని ఉపాసనకి అప్పగించారని తెలిపారు. అపోలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని కట్టించనున్నారని అన్నారాయన. త్వరలోనే శంకుస్థాపన ప్రారంభించనున్నారని చెప్పారు. ప్రస్తుతం ఈ వార్త హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా పిఠాపురం వాసులు ఈ వార్త విని తెగ ఆనందపడిపోతున్నారు. ఈ ఆసుపత్రి నిర్మాణం జరిగి అందుబాటులోకి వస్తే పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సేవలు అందనున్నాయి. తద్వారా ఆ ప్రాంతానికి మరింత ప్రాధాన్యత పెరగనుంది. పవర్ స్టార్ pawankalyan పుణ్యమా అని ఇప్పుడు ఎక్కడ చూసినా పిఠాపురం పేరు మారుమోగిపోతుంది. ఇదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి డిప్యూటీ సీఎంగా రాష్ట్ర మంత్రివర్గంలో కీలక భూమిక పోషిస్తున్నారు జనసేన అధినేత pawankalyan. ఎన్నికల ముందు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేశారు. ఇది ఇలా ఉంటే pawankalyanను భారీ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం వాసుల కోసం మెగా ఫ్యామిలీ ఒక మంచి నిర్ణయంతో ముందుకు వచ్చిందని సమాచారం. ఇటీవల పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు చేబ్రోలు మధ్య పదిన్నర ఎకరాల స్థలాన్ని రామ్ చరణ్ కొనుగోలు చేశారు. ఈ స్థలంలో ఓ భారీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టడానికి రామ్ చరణ్ ఉపాసన ప్రణాళికలు రచిస్తున్నారని సమాచారం. ఆసుపత్రితో పాటు మిగిలిన ప్లేస్లో ఉద్యానవనం ఏర్పాటు చేయాలని రామ్ చరణ్ ఉపాసన దంపతులు భావిస్తున్నారట. త్వరలోనే దీనికి శంకుస్థాపన చేసి ప్రారంభించనున్నారట.
ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి అభిమాన సంఘం అధ్యక్షుడు రవణం స్వామినాయుడు ఈ విషయం గురించి చెప్పుకొచ్చాడు. పిఠాపురంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పది ఎకరాల ల్యాండ్ కొన్నారని వెల్లడించారు. ఆ ప్లేస్ని ఉపాసనకి అప్పగించారని తెలిపారు. అపోలో మల్టీ స్పెషాలిటీ ఆస్పత్రిని కట్టించనున్నారని అన్నారాయన. త్వరలోనే శంకుస్థాపన ప్రారంభించనున్నారని చెప్పారు. ప్రస్తుతం ఈ వార్త హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా పిఠాపురం వాసులు ఈ వార్త విని తెగ ఆనందపడిపోతున్నారు. ఈ ఆస్పత్రి నిర్మాణం జరిగి అందుబాటులోకి వస్తే పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మల్టీ స్పెషాలిటీ ఆస్పత్రి సేవలు అందనున్నాయి. తద్వారా ఆ ప్రాంతానికి మరింత ప్రాధాన్యత పెరగనుంది.